రాష్ట్రంలో ఒకవైపు ఎండలు మండుతుండగా మరోవైపు పార్లమెంటు ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థుల ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. ఎన్నికలకు గడువు 5 రోజులు మిగిలి ఉండగా ప్రచార గడువు మరో 3 రోజుల్లో ముగియనుంది. దీంతో అన్ని ప్రధాన రాజకీయ పార్టీల అభ్యర్థులు నువ్వా నేనా అనేలా ప్రజల్లోకి వెళ్తున్నారు. క్షేత్రస్థాయిలో రోడ్ షోలు, ర్యాలీలు, ఇంటింటి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. గెలిపించి ఢిల్లీకి పంపితే పార్లమెంటులో తమ గళం వినిపించి సమస్యలను సత్వరమే పరిష్కరిస్తామని హామీలిస్తున్నారు. సంక్షేమ పాలనతో ఇందిరమ్మ రాజ్యం తెచ్చేందుకు లోక్సభ ఎన్నికలలో అవకాశం ఇవ్వాలని Congress పార్టీ ఓటర్లను ప్రాధేయపడుతుండగా, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి మరోమారు ఓటు వేసి హ్యాట్రిక్ అధికారాన్ని కట్టబెట్టాలని బీజేపీ ప్రజాక్షేత్రంలోకి వెళ్తోంది. ప్రగతి పాలనను కొనసాగించేందుకు కారు గుర్తుకు ఓటేయాలని బీఆర్ఎస్ నేతలు ఓటర్లను కోరుతున్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గాలను ఎలాగైనా కైవసం చేసుకోవాలని అన్ని రాజకీయ పార్టీలు ఆరాటపడుతున్నాయి. ఇందులో భాగంగా బీజేపీ, Congress జాతీయ నాయకులు గ్రేటర్ పరిధిలో రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు నిర్వహించి తమ పార్టీకి ఓటు వేయాలని ఓటర్లను వేడుకుంటున్నారు. ఇక ఎంఐఎం, బీఆర్ఎస్తో పాటు ఇతర ప్రాంతీయ పార్టీలు కూడా ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. బీఆర్ఎస్ అభ్యర్థులు పూర్తిగా మాజీ సీఎం KCR, కేటీఆర్, హరీష్ రావుల ప్రచారంపైనే ఆధారపడ్డారు. ఇంటింటికి ప్రచారం చేస్తున్న తమ పార్టీ అగ్రనేతలతో రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఎంఐఎం పూర్తిగా పార్టీ అధినేత అజాదుద్దీన్, ఎమ్మెల్యే అక్బరుద్దీన్లపైనే ఆధారపడింది. మొత్తం మీద పోలింగ్ గడువు సమీపిస్తుండగా అన్ని రాజకీయ పార్టీలు ప్రచారం స్పీడు పెంచి ముందుకు సాగుతున్నాయి. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గాన్ని గత 2 పర్యాయాలుగా వరుసగా బీజేపీ గెలుస్తూ వస్తోంది. ఈ పర్యాయం కూడా గెలుపు కోసం బీజేపీ అభ్యర్థి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరాటపడుతుండగా, ఎలాగైనా రాబోయే ఎన్నికలలో కమలం పార్టీ నుంచి లస్కర్ను లాగేసుకునేందుకు Congress, బీఆర్ఎస్లు ప్రయత్నిస్తున్నాయి. హైదరాబాద్ పార్లమెంటు స్థానంలో సుమారు 40 ఏళ్లుగా ఎంఐఎం ఏకఛత్రాధిపత్యంగా గెలుస్తూ వస్తోంది. ఈ ఎన్నికలలో ఎంఐఎంకు చెక్ పెట్టాలని బీజేపీ, బీఆర్ఎస్లు భావిస్తున్నాయి. ఇందులో భాగంగా బీజేపీ అభ్యర్థి మాధవిలత హిందూ ఓటర్లతో పాటు మైనార్టీ ఓటర్లపై కూడా దృష్టి పెట్టారు. పార్టీలకు అతీతంగా పాతబస్తీని అభివృద్ధి చేస్తామని ఓట్లడుగుతుండటంతో మైనార్టీలు కూడా ఆమె పట్ల ఆసక్తి చూపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో ఈ పర్యాయం ఈ నియోజకవర్గం ఫలితం ఎలా ఉంటుందోనని అందరిలో ఆసక్తిని కలిగిస్తోంది. బీఆర్ఎస్, Congress పార్టీలకు ఎన్ని ఓట్లు పోలవుతాయనేది చర్చనీయాంశంగా మారింది.